అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత నిధులను విడుదల చేయడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత నిధులు విడుదలైనటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మనకు ఈ యొక్క డబ్బులు జమ అవుతూ ఉన్నాయన్నమాట. మరి నిన్నటి రోజున ప్రధాని మోదీ గారు వారణాసి పర్యటనలో ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి సాయాన్ని ఆయన విడుదల చేశారు. మరి ఆ డబ్బుల విడుదలకు ఇన్ని రోజుల పాటు కూడా చాలా రోజుల పాటు రైతులైతే ఎదురు చూడడం జరిగింది. ఎట్టకేలకు నిన్న ఆ డబ్బులు అయితే విడుదలయ్యాయి. మరి ఆ డబ్బులు విడుదలైనటువంటి నేపథ్యంలో ఇక ఈ డబ్బులు ఎన్ని రోజుల పాటు కూడా పడతాయి, మరి ఈ డబ్బులు వస్తుందా రాదా అని చెప్పేసి మనం ఎలా తెలుసుకోవాలి? మనకు ఒకే రోజులో ఏం జమ అయిపోవు, రైతులు ఏం కంగారు పడాల్సిన పని అయితే లేదు. మనకు సమయం అయితే పడుతుంది. మరి ఈ సమయం పడుతుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వెయిట్ చేయండి. డబ్బులు అయితే ఒకే రోజులో ఏం జమ అయిపోవు అనమాట. మరి ఈ డబ్బులు జమ అవడానికి మరికొంత సమయం పడుతుంది కాబట్టి మనకు డబ్బులు ఎవరికి జమ అవుతాయి, ఎవరికి జమ కావు, ఏ తేదీ నుంచి జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ అనే పీఎం కిసాన్ అని చెప్పి ఏపీలో ఉన్న రైతులకు ఇస్తే తెలంగాణలో ఉన్న రైతులకు పీఎం కిసాన్ కింద డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పుడు ప్రస్తుతానికి మనకు మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఈ యొక్క డబ్బుల విడుదల అనేది ప్రారంభమైంది. మరి డబ్బులు విడుదల అనేది ప్రారంభమైతే దాని ప్రకారమే ఇక్కడ రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అనేది ప్రభుత్వం విడుదల చేసి దాని ప్రకారం ఇక్కడ డబ్బుల జమకు అవకాశం అయితే ఇచ్చిందనమాట. మరి నిన్న మధ్యాహ్నం ప్రధాని మోదీ గారు ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి నిన్న మధ్యాహ్నం ఈ డబ్బులను విడుదల చేస్తే దాని ప్రకారం ఇక్కడ డబ్బులకు డబ్బులు జమ అవుతూ ఉన్నాయి రైతులందరికీ కూడా. అంటే వారి అర్హతను బట్టి వారికి నేరుగా ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతూ ఉన్నాయన్నమాట అకౌంట్లోకి. మరి డబ్బులు ఈ విధంగా జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని ఉంటేనే మీకు జమ అవుతాయని, లేకపోతే ఈ యొక్క డబ్బులు జమ కావని చెప్పేసి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఆల్రెడీ మనకు సూచించడం జరిగింది. మరి ఈ యొక్క డబ్బులు మనకు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని ఉండాలి. మరి అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి మరొకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే డబ్బుల విడుదల అనేది ప్రారంభమైంది కాబట్టి మరి ఈ యొక్క అప్డేట్స్ అన్నీ మీరు చేసుకున్నారా లేదా తెలుసుకోవడానికి మీరు ఏం చేయాలంటే నేరుగా ఈ యొక్క అన్నదాత ఏపీలో ఉన్న రైతులకు ఏడు వేల రూపాయలు జమ అవుతున్నాయి, తెలంగాణలో ఉన్న రైతులకు రెండు వేల రూపాయలు మాత్రమే జమ అవుతున్నాయి. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు మొట్టమొదటిగా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ చెక్ చేయండి. ముందుగా మీరు ఈ P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఆ జాబితాలో మీ పేరుందా లేదా అనేసి చెక్ చేయండి. ఆ జాబితాలో కనుక మీ పేరుందా లేదా చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయా రావా అనే క్లారిటీ అయితే వచ్చేస్తుంది. మరి వెంటనే కూడా మనకు డబ్బులు జమ కావు, టైం పడుతుంది జమ అయ్యేదానికి. మరి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఈ P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు చెక్ చేయండి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. ఒకవేళ పేర్లు ఉంటే కనుక ఈకేవైసీ ఉందా లేదా అనేది కూడా చెక్ చేయండి. అంటే ఈకేవైసీ ఉందా లేదా అనేది కూడా చెక్ చేస్తే మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం మీకు తెలిసిపోతుంది అనమాట. మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. ఈకేవైసీ కనుక లేకపోతే వెంటనే మీ యొక్క ఎవరైతే రైతులు ఉంటారో వారు నేరుగా మీ ఫోన్లోనే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ చూపిస్తూ ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి దానికి మనకు మీ యొక్క ఫోన్ నెంబరు ఎంటర్ చేసి మీ ఫోన్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింకు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. బ్యాంక్ అకౌంట్ కనుక కరెక్ట్గా ఉంటే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది అయిపోతుంది అనమాట. అంటే డబ్బులు అనేది వచ్చేస్తాయి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ కనుక కరెక్ట్గా లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎన్పిసిఐ లింకు అలాగే ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. మరి ఆ విధంగా మీకు డబ్బులు వస్తాయా రావా అనేది కూడా మీరు ఇక్కడ స్వయంగా తెలుసుకోవచ్చు. మరి అదే కాకుండా ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఏపీలో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి అన్నదాత సుఖీభవ డబ్బులు మీకు రావాలి అంటే ఐదు వేల రూపాయలు సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా విడుదల చేయడం జరిగింది. మరి ఐదు వేల రూపాయలు మీకు వస్తాయా రావా తెలుసుకోవడానికి కూడా మీరు ఏం చేయాలంటే Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళాలి. మీరు అందులోకి వెళ్ళి అక్కడ చెక్ స్టేటస్ అని చెప్పి ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేస్తే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది కూడా తెలుస్తుంది. ఒకవేళ పేరు ఉంటే కనుక నేను చెప్పినట్లు మీకు ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఈ డబ్బులు చూడండి ఒకసారి, రైతులంతా కూడా దాదాపు యాభై లక్షలకు పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు కూడా రాబోతూ ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి, అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి. ఇప్పటికే ప్రభుత్వం చాలా అప్డేట్స్ అయితే ఇచ్చింది, మనకు చాలా అవకాశాలను కూడా ఇచ్చింది. ఇక ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే ప్రభుత్వం విడుదల చేసింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి చెక్ చేసుకోండి, లిస్ట్లో పేర్లు చూడండి. మరి అన్నీ కూడా ఉంటే కరెక్ట్గా ఉంటే మీకు డబ్బుల విడుదల అనేది అయిపోతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకసారి చెక్ చేసుకోండి. పడుతూ ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు ఏడు వేల రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరిచేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు రెండవ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.